ఎడ్జ్బాస్టన్లో జరిగిన ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ రెండవ టెస్ట్ మ్యాచ్లో mohammedsiraj మాయాజాలం చేశాడు. ఆరు వికెట్లతో ఇంగ్లాండ్ బ్యాటింగ్ను చాటిన చెల్లం చేసిన సిరాజ్ టీమిండియాకు భారీ ఆధిక్యం అందించాడు. మూడో రోజు ఉదయం సిరాజ్ ఫైర్ బ్రాండ్గా మారాడు. తన మొదటి ఓవర్లోనే జో రూట్ను లెగ్ సైడ్ ఎడ్జ్తో పెవిలియన్కు పంపాడు. వెంటనే బెన్ స్టోక్స్ను గోల్డెన్ డక్తో అవుట్ చేసి ఇంగ్లాండ్ను ఎనభై నాలుగు వద్ద కుదేలు చేశాడు. ఈ డబుల్ బ్లో ఇంగ్లాండ్ను బ్యాక్ ఫుట్పై నిలిపింది. హ్యారీ బ్రూక్ మరియు జెమ్మీ స్మిత్ గట్టి పోటీ ఇచ్చారు. కానీ సిరాజ్ మళ్లీ రాణించాడు. సాయంత్రం సెషన్లో బ్రైడన్ కార్స్, జోష్ టంగ్, షోయబ్ బషీర్లను డక్లతో అవుట్ చేసి ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ను నాలుగు వందల ఏడు వద్ద ముగించాడు. సిరాజ్ గణాంకాలు ఆరు డెబ్బై ఇంగ్లాండ్లో అతని అత్యుత్తమ బౌలింగ్. సిరాజ్ ఈ ప్రదర్శన ఇంగ్లాండ్లో తన మొదటి ఐదు వికెట్ హాల్. ఇది నమ్మశక్యం కాని అనుభూతి అని అతను చెప్పాడు. అతని ఫైరీ స్పెల్ ఇండియాకు రెండు వందల నలభై నాలుగు రన్స్ లీడ్ను అందించింది. శుభ్మన్ గిల్ జట్టును డ్రైవర్ సీట్లో నిలిపింది. సిరాజ్ మియా మ్యాజిక్తో ఇంగ్లాండ్ను మట్టి కరిపించాడు. రేపటి రోజు ఇండియా ఈ లీడ్ను ఎలా ఉపయోగిస్తుందో, ఇంగ్లాండ్ ఎలా స్పందిస్తుందో చూడాలి.